ఒక పాలకుడు తన ప్రాంతం కోసం ఏ కలనైతే కంటాడో ఆ రకంగా అద్భుతమైనటువంటి ఒక కలను కానీ దాన్ని నిజం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కానీ ఈరోజు గ్రామాల్లో జరుగుతున్నది ఏంది? ఒకసారి మీరే ఆలోచించండి. నేను రాజకీయ విమర్శ చేయట్లేదు. ఒకనాడు గ్రామానికి వెళ్తుంటే ఇరువైపు చెట్లు కనబడితే ఈ రోజు ఇరువైపు చెత్త కుప్పలు కనబడుతున్నాయి. కేసీఆర్ గారు చెత్త కుప్పలు తీయడానికి ట్రాక్టర్ కొంటే ఆ ట్రాక్టర్లు ఈరోజు మూలకు పడ్డాయి, తుప్పు పడ్డాయి. ట్రాక్టర్లో డీజిల్ పోసే పరిస్థితి లేదు, ట్యాంకర్లలో డీజిల్ పోసే పరిస్థితి లేదు. రైతు వేదికలు బూజు పట్టిపోతున్నాయి. 100 బుగ్గలుంటే ఒక వాడల 50 బుగ్గలు వెలుగుతలేవు. ఇప్పుడు బుగ్గ పోతే బుగ్గ పెట్టేటోడు కూడా లేడు. ఎక్కడైనా లీకేజ్ అయితే ఆ లీకేజ్ అని పరిష్కారం చేసేటోడు కూడా లేరు. ఎక్కడైనా మరమ్మతులు కావాల్సి ఉంటే దాని గురించి పట్టించుకుంటే వాళ్ళు కూడా లేరు. పెన్షన్ రాకపోయినా ఏది రాకపోయినా కనీసం పట్టించుకునేటువంటి నాదులు లేడు. గ్రామాలు మళ్ళా వల్లకాడులు అవుతున్నాయి ఈరోజు, పొక్కిలి పొక్కిలు అవుతున్నాయి ఈరోజు. చాలా దుర్భరమైనటువంటి ఒక పరిస్థితులు ఈరోజు గ్రామాల్లో నెలకొన్నాయి.